లేదు, ఎందుకన్నా ఇంకా చాలా హెవీస్ ఉంటాయి, అన్ని మిక్సింగ్స్ అనమాట. సూపర్గా ఉంటుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. Today special offer price మీకోసం త్రీ సిక్స్టీ నైన్ అంతేనా?
Offer ప్రైస్లో కూడా
త్రీ సిక్స్టీ నైన్, మూడు వందల అరవై తొమ్మిది రూపాయలు కేల్కతా.
సార్ మీరు డౌట్ పడుతున్నారు.
ఆ త్రీ సిక్స్టీ నైన్ పక్కా.
Yes sir.
మీరు డౌట్ పడాలా ఈ రేటుకి ఎలా వస్తుందా అని, ఏం కాదు. బ్లౌజ్ కూడా హెవీ ఉంటుంది.
చాలా సార్ అసలు.
ఇదిగోండి, ఇప్పుడు శారీ ఇలా ఉంది కదా, బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్ వస్తుంది.
Yes sir. ఏ పర్పుల్, గ్రీన్ వైన్.
సో అట్లా బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్,
సో మనకు వచ్చరికి వైన్ పర్పుల్, అలానే మనకు వచ్చరికి purple with yellow and Krishna blue with మనకి ద్రాక్ష colour.
ఇట్లా blouse. Six colours combination, five ninety nine today special offer price. మంచి బాక్స్ ప్యాకింగ్ లో మీకోసం రెడీ చేసేసాను.
Yes sir.
Surat Bombay discount. Hi hello నమస్తే, welcome back to Surat Bombay discount store.
Sir ఎలా జరిగింది సార్ సూరత్ జర్నీ అంతా?
మంచిగా జరిగిందండి. మీకోసం చాలా చాలా స్పెషల్ ఐటమ్స్ రెడీ చేశాము.
Yes sir.
So జనరల్గా మా సూరత్లో రెడీ అయ్యే ఐటమ్స్ చాలామంది కొంటుంటారు, అన్ని షాప్స్లో మీరు చూస్తుంటారు. కానీ మనం ఏం చేశారంటే సూరత్కి వెళ్ళిన తర్వాత కొంచెం ఫ్యాబ్రిక్ మీద మాకు ఈ డిజైన్ కావాలి, ఈ మోడల్ కావాలి అని కొంచెం డిఫరెంట్గా రెడీ చేయించాము. సో stock కూడా రెడీ అయిపోయింది, వచ్చేస్తుంది.
So special collection. Yes sir.
ఆ డిజైన్స్ కావాలంటే మీరు మా స్టోర్కి ఖచ్చితంగా రావాల్సిందే, బయట ఎక్కడా దొరకవు,
సార్ మన షాప్ అక్కడ ఇక్కడ ఉంటుందని అడుగుతున్నారు సార్.
ఎక్కడా లేదండి, మనకు అసలు బ్రాంచెస్సే లేవు. సో చాలా మంది ఇదే విషయం మీద కన్ఫ్యూజ్ అవుతున్నారు, మాకు ఎక్కడా బ్రాంచెస్ లేవని.
Yes sir.
Surat and Bombay discount store గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్లోనే ఉంటుంది.
Yes sir.
మీరు స్టోర్కి ఎంటర్ అయ్యేటప్పుడు బోర్డు చూసుకోండి, ఏ స్టోర్లోకి వెళ్తున్నాము బోర్డు చూడండి, Surat and Bombay discount store అని రాసి ఉంటుంది. సో నిన్న ఇవాళ కూడా కస్టమర్ షాప్లో అడుగు పెడతాను కూడా నాకు పదిసార్లు ఫోన్ చేశారు. నేను కొంచెం బిజీగా ఉండి లిఫ్ట్ చేయాలి. ఏంటి సార్ అంత అన్నిసార్లు ఫోన్ చేశారంటే, మీరే కదా సార్ ఒకటి రెండు సార్లు చెక్ చేసుకొని రమ్మన్నారు, బోర్డు కనపడుతుంది అంటే ఏమో కన్ఫర్మ్ చేసుకొని వెళ్దామని అని.
సో జాగ్రత్త మంచిదే.
సో ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే చాలా ఫేక్ షాప్స్ కూడా ఓపెన్ అవుతున్నాయి మన పేరు మీద.
Yes sir.
సో అందుకని కొంచెం జాగ్రత్తగా ఉండండి.
Yes sir.
Enter అయ్యేటప్పుడు కొంచెం బోర్డు అది చూసుకోండి. Surat Bombay discount store, Guntur city market.
Guntur city మార్కెట్లో మన షాప్ ఉంటుంది.
Okay, మనమైతే వీడియోలోకి వెళ్దాము. So Today special video మీకు అందిస్తున్నాను.
Sure sir.
అన్ని స్పెషల్ డిజైన్స్, ఎందుకంటే ఫెస్టివల్ వస్తుంది కాబట్టి అన్ని కొత్త డిజైన్సే కావాలి, కొత్త వెరైటీసే కావాలి, ధరలు మాత్రం చాలా తక్కువ ఉండాలి. సో ఇవన్నీ ఈ రోజు మీకు వీడియోలో వచ్చేస్తాను. సో ఫస్ట్ ఐటమ్ మాత్రం మనం క్యాటలాగ్ ఐటమ్తో స్టార్ట్ చేద్దాం.
క్యాటలాగ్ ఐటమ్తో.
సో ఐటమ్ మొత్తం కూడా చూడండి, డిజిటల్ ప్రింట్తో వస్తుంది.
Yes sir.
So ఇది వచ్చేసరికి ఇట్లా క్యాటలాగ్ స్పెషల్ ఐటమ్ అనమాట.
సో క్యాటలాగ్లో మనకి వచ్చరికి కలర్ చార్ట్ ఇలా అనమాట. కస్టమర్లకి హ్యాపీగా అలా కూడా చూపించచ్చు మీరు. అండ్ ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్గా అయితే ఉందండి. అండ్ డిజైన్ అయితే మీకు ఓపెన్ పిక్ అయితే ఇస్తున్నాము. సో ఇవన్నీ కూడా ఈ రోజు స్పెషల్స్, కానీ మీరు షాప్కి వస్తే చాలా ఉంటాయి.
ఇది పళ్ళు అండి. ఇది
ఇదంతా కూడా మనకి రిచ్ పళ్ళు అయితే వస్తుంది.
Next sari design మొత్తం కూడా సూపర్.
Yes sir. Design Kalamkari border, zari line and మనకి వచ్చరికి కింద కలరే విత్ మనకి వచ్చరికి బ్లౌజ్ మీద కూడా మనకి సెల్ఫ్ డిజైన్ వచ్చింది.
ఇది blouse, ఎండింగ్ బ్లౌజ్. ఇది వచ్చేసరికి అంతా కూడా మీకు మంచి హెవీ గోల్డ్ గ్లిటరింగ్ తో చాలా స్పెషల్ గా ఉంటుంది అనమాట ఐటమ్.
ఎస్ సార్, ఈ లైన్స్ వచ్చినాయి.
ఎయిట్ కలర్స్ కాంబినేషన్ వస్తుంది, చాలా సూపర్ గా ఉంటుంది. ఈ ఫెస్టివల్ కి మంచిగా మీరు రీజనబుల్ గా తొందరగా సేల్ అయ్యేలాగా ఒక సరికొత్త ఐటమ్ అనమాట.
సో కలర్స్ కూడా చాలా స్పెషల్గా ఉన్నాయి.
చాలా మీ బడ్జెట్ లో ఉంటుంది, చాలా స్పెషల్ గా ఉంటుంది. Just two fifty five rupees మాత్రమే.
రెండు వందల యాభై ఐదు రూపాయలు.
ఇదే అంటే మంచి బాక్స్ ప్యాకింగ్ లో వస్తుంది, మంచి బాక్స్ ప్యాకింగ్ లో వస్తుంది, సూపర్ గా ఉంటుంది.
Yes sir. మళ్ళీ బాక్స్లో కూడా.
Just two fifty five rupees మాత్రమే.
Yes sir.
So ఇట్లాంటి ఐటమ్ మీ దగ్గర ఉంటే మాత్రం కొంచెం కస్టమర్స్ స్టెప్పింగ్ అంటే కస్టమర్కి అట్రాక్టివ్గా కొన్ని ఐటమ్స్ చూపించాల్సి ఉంటుంది ఖచ్చితంగా మీరు షాప్లోకి రావాలంటే. సో ఈ ఐటమ్ మాత్రం సూపర్గా ఉంటుంది. టూ నైన్టీ నైన్ అని పెట్టండి, welcome offer కింద మస్తు ఉంటుంది ఐటమ్. సూపర్ అంటే సూపర్ ఉంటుంది అన్నమాట. ఓకేనా? నెక్స్ట్ మరొక ఛాన్స్ కలెక్షన్ ఐటమ్ ఉంది, చూద్దాం.
Chance item, chance item.
Satin crepe, అది కూడా క్రష్ మళ్ళీ చూడండి, సాటిన్ క్రేప్ మీద క్రష్.
Yes sir.
సో ఇట్లాంటి ఐటము మీరు అస్సలు ఊహించలేరు. ఈరోజు మనం చెప్పే Price అస్సలు గెస్ చేయలేరు, అలాంటి సూపర్ ప్రైస్ చెప్తాను చూడండి.
Tassels special. Yes sir, yes sir.
సాటిన్ స్పెషల్ ఐటమ్ ఉంటుంది. సో బ్లౌజ్ కూడా నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ప్రైస్ చెప్తే మాత్రం ఖచ్చితంగా అవైపోతారు. సో తొందరగా పరిగెత్తుకుంటూ వస్తారు, అలాంటి స్పెషల్ ప్రైస్ చెప్తా చూడండి. బ్లౌజ్ చూడండి, full heavy blouse అనమాట.
సో ఈరోజు స్పెషల్ ప్రైస్లో మన Surat Bombay discount store నుంచి అనమాట. అండ్ బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో, హ్యాండ్స్కి ఎంత నిండుగా డిజైన్ వచ్చిందో.
జస్ట్ ఒక ప్యాకెట్ లో six colours combinations వస్తాయి, six designs, six colours, చాలా స్పెషల్ గా ఉంటాయి.
Six colours. So really yes sir, work చాలా చాలా హెవీగా ఉంది.
సో ఈ రోజు మాత్రం మీకు చెప్పే కదా, మంచి స్పెషల్ ప్రైస్, మామూలు ప్రైస్ కాదు, సూపర్ ప్రైస్ దొరికిద్ది. సో ఈ రోజు మీకోసం ఆ ఛాన్స్ ప్రైస్ చెప్పేస్తున్నాను. ఫస్ట్ అయితే సిక్స్ కలర్స్ కాంబినేషన్స్ ఎలా ఉన్నాయో చూడండి.
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి డిజైన్లో ఏమేమి వస్తాయి, ఎలా వస్తాయి అని చెప్పేసి అనమాట. అండ్ ఇవే అయితే రావండి, ఇలా మనకి హెవీగా అయితే వస్తాయి అనమాట.
మొత్తం హెవీనే, చాలా హెవీగా ఉంటాయి.
Beautiful.
ఒక ప్యాకెట్ లో సిక్స్ కలర్స్ అండి, సిక్స్ కూడా సిక్స్ డిజైన్స్, చాలా డిఫరెంట్ గా ఉంటుంది.
Yes sir,
ఇటువంటి మీరు ఎన్ని ప్యాకెట్స్ కావాలన్నా తీసుకోండి, ఎన్ని మొత్తం ప్యాకెట్కి ప్యాకెట్కి మొత్తం డిజైన్స్ మారిపోతాయి.
yes sir.
ఇప్పుడు వీడియోలో ఇది చూపించే కదా, ఇదే ప్యాకెట్ వచ్చిందని లేదు, ఎందుకన్నా ఇంకా చాలా హెవీస్ ఉంటాయి, అన్ని మిక్సింగ్స్ అనమాట. సూపర్ గా ఉంటుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. Today special offer price మీకోసం త్రీ సిక్స్టీ నైన్ అంతేనా?
Offer ప్రైస్లో కూడా
త్రీ సిక్స్టీ నైన్, మూడు వందల అరవై తొమ్మిది రూపాయలు కేల్కతం.
సార్ మీరు డౌట్ పడుతున్నారు.
ఆ త్రీ సిక్స్టీ నైన్ పక్కా.
Yes sir,
మీరు డౌట్ పడాలా ఈ రేటుకి ఎలా వస్తుందా అని, ఏం కాదు. మూడు వందల అరవై తొమ్మిది రూపాయలు Next లెవెల్లో ఉండే ఐటమ్.
yes sir.
కానీ ఎన్ని బ్యాగులు కావాలంటే అన్ని బ్యాగులు, మినిమం ఒక ఈ బాగున్నాయి అన్న ఒక రెండు బ్యాగులు తీసుకుందాం అని ఆలోచిస్తే మూడు పెట్టుకోండి, ఎందుకంటే ఇది మళ్ళీ రిపీట్ రాదు.
ఈ ప్రైజ్కి అసలు రావు.
లక్కీ కలెక్షన్ అంటాం కదా, మళ్ళీ మీకు కావాలన్నా దొరకదు.
Yes sir.
మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత రెండు మూడు సెట్లు బుక్ చేసి ఇంటికి వెళ్ళి అబ్బా సూపర్గా ఉన్నాయి ఈ రేటుకి, ఇంకా బుక్ చేస్తే బాగుండని అప్పుడు మీరు బుక్ చేసిన టైంకి దొరకదు, అయిపోతాయి. సో దాని గురించి చెప్తున్నాను, లక్కీ ఛాన్స్ ఐటమ్ తొందరగా పెట్టుకోండి, ఓకేనా? Three sixty nine. Next item చూద్దాం.
కేవలం
కాటన్ ఐటమ్ కూడా వచ్చేసింది, మన కాటన్, మన బ్రాండెడ్లో,
కాటన్ కూడా మన బ్రాండెడ్లో ఎస్బిడిఎస్ స్పెషల్ కాటన్ సారీస్ అనమాట.
మన బ్రాండెడ్లో సూపర్గా ఉంటుంది item.
Yes sir. Sari with blouse అండి.
Sari with blouse, pure cotton. So అంతకన్నా ముందుగా ఇప్పుడు మీకు ఒక ఐటమ్ చూపిస్తా.
Yes sir.
Space సిల్క్లో ఫుల్ హెవీ వర్క్లో,
సో మార్కెట్ అంతా కూడా స్పేస్ మీదే నడుస్తుందండి. అండ్ చాలా మంది అసలు ఇవే ప్రజెంట్ అయితే ఇదే ట్రెండ్ అనమాట.
ఫుల్ హెవీ వర్క్ కంప్లీట్గా శారీ అంతా కూడా.
చూడండి బార్డరు, కట్ బార్డరు అండ్ మనకి వచ్చరికి ఫుల్ వర్క్ అనమాట. అది కూడా మనకి ఒక ఫైవ్ ఇంచెస్ వర్క్ అయితే వచ్చింది.
బ్లౌజ్ కూడా చాలా స్పెషల్గా ఉంటుంది, చాలా హెవీగా ఉంటుంది.
ఏ కాంట్రాస్ట్ బ్లౌజ్ కంప్లీట్గా. Yes sir,
so దీంట్లో జస్ట్ సిక్స్ కలర్స్ కాంబినేషన్స్ అండి. సిక్స్ కలర్స్ కూడా అద్దరిపోతాయి. కలర్స్ చూడండి, తర్వాత వీటికి ఏం బ్లౌజ్ వస్తుందో కూడా నేను చూపిస్తాను, మళ్ళీ Reverse open చేసి.
yes sir. Sure sir.
ఫస్ట్ అయితే కలర్స్ కాంబినేషన్స్ ఉంటాయి.
సో ఇవన్నీ మనకైతే కలర్ చార్ట్ ఇదనమాట. కృష్ణ బ్లూ కలరు, అలానే మనకి ద్రాక్ష కలరు విత్ మనకి వచ్చరికి డార్క్ లావెండరు.
ఇది కూడా సూపర్ బాక్స్ ప్యాకింగ్లో వస్తుంది.
Yes sir, mehndi green.
ఇదంతా కూడా ఇప్పుడు మీకోసం ఫెస్టివల్ కలెక్షన్ రెడీ చేసాం.
Yes sir.
ఇదంతా కూడా తొందరగా, అంటే చాలా మంది కస్టమర్స్ ఎక్కడెక్కడ నుంచో చాలా దూరం నుంచి మన వీడియోస్ చూసి వస్తుంటారు. సో వాళ్ళకి మనం ఎంత బెస్ట్ ఇస్తే అంత రిపీట్గా వస్తుంటారు.
Yes sir, yes sir.
అంతా మన గురించి వాళ్ళంతా చెప్తూ ఉంటారు, పలానా చోట కొనుక్కున్నాం మనం, హ్యాపీగా సేల్ అయింది, మంచి లాభం వచ్చింది. సో దానికోసం మనం ఎక్కడ దాకైనా వెళ్తాం.
Yes sir.
Customer ఇది బెస్ట్ ఇవ్వాలని ఎప్పుడు ఆలోచిస్తూ ఉంటాం అనమాట. Today special offer price five nine five ninety nine పడుతుంది.
Five double nine. Yes sir.
ఎందుకంటే ఇది చూడండి, వర్క్ చాలా హెవీ ఉంటుంది, బ్లౌజ్ కూడా హెవీ ఉంటుంది.
చాలా సార్ అసలు.
ఇదిగోండి, ఇప్పుడు శారీ ఇలా ఉంది కదా, బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్ వస్తుంది.
Yes sir. ఏ పర్పుల్, గ్రీన్ వైన్.
సో అట్లా బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్,
సో మనకు వచ్చరికి వైన్ పర్పుల్, అలానే మనకు వచ్చరికి purple with yellow and Krishna blue with మనకి ద్రాక్ష colour.
ఇట్లా blouse. Six colours combination, five ninety nine today special offer price. మంచి బాక్స్ ప్యాకింగ్ లో మీకోసం రెడీ చేసేసాను.
Yes sir.
Surat Bombay discount store, Guntur city market. మళ్ళీ చెప్తున్నా, మాకు ఎక్కడా బ్రాంచెస్ లేవండి.
Yes sir.
కొత్త మోడల్స్, కొత్త డిజైన్స్ కావాలనుకుంటే మాత్రం తప్పకుండా ఒకసారి మా స్టోర్ అయితే విజిట్ చేయండి.
Yes sir.
Next మరొక ఐటమ్ రెడీగా ఉంది, లెనిన్ స్పెషల్ ఉంది, చూసేద్దాం.
Sure sir.
Linen cotton.
Yes sir.
జనరల్గా లెనిన్ కాటన్ అంటే మీ అందరికి ఐడియా ఉంటుంది, చాలా ఎక్కువ ధర ఊహించుకుంటూ ఉంటారు. ఎందుకంటే లెనిన్ కాబట్టి కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుంది. సో కానీ మీరు చూస్తున్న store Surat Bombay discount store, ఇక్కడ అన్ని డిజైన్స్ చాలా ఎక్కువ ఉంటాయి, ప్రైస్ మాత్రం చాలా తక్కువ ఉంటుంది అని మేము అనలేదండి, మా దగ్గరకు వచ్చిన కస్టమర్లు అంటుంటారు, కస్టమర్స్ అంటుంటారు.
తక్కువగా ఉంటాయి కస్టమర్స్ మాట.
మేముంది, ఎవరి షాప్ గురించి వాళ్ళు చాలా రకాలుగా చెప్పుకుంటారు, అదని ఇదని రకరకాలు చెప్పుకోవాలి, తప్పదు కదా, ఎవరు పబ్లిసిటీ వాళ్ళు చేసుకోవాలి. కానీ ఇది మా దగ్గరకు వచ్చిన కస్టమర్లు అనే మాట నమ్మరా? సరే, ఓ పని చేయండి, మీరు మా స్టోర్కి ఒకసారి విజిట్ చేయండి. విజిట్ చేసిన తర్వాత మోడల్స్, ధరలు, డిజైన్స్ అన్నీ చూడండి. ఖచ్చితంగా ఈ మాట అనే వెళ్తారు, గ్యారంటీగా చెప్తా. కావాలంటే ఒకసారి మా స్టోర్కి రండి.
Yes sir.
గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్లో ఉంటుంది. ఓకేనా? అన్ని రకాలు ఉంటాయి. అంటే మళ్ళీ శారీస్ ఉన్నాయి, డ్రెస్సులు ఉన్నాయా, ఫోన్లు చేసి అంటే శారీస్ ఉన్నాయండి, ఆ ఉన్నాయి. మరి క్యాట్లాగ్ శారీస్ ఉన్నాయా? బా ఉన్నాయి తల్లి. ఫ్యాన్సీ శారీస్ ఉన్నాయా? అరే ఉన్నాయమ్మా. పట్టు చీరలు అదే కాటన్, అరే అన్నీ ఉంటాయమ్మా చెప్తున్నాం కదా అంటే, అమ్మయ్యా అయిపోయిందమ్మా అంటే, అన్న మర్చిపోయాను డ్రెస్సులు ఉన్నాయా?
కాటన్ అడిగారా సార్? Yes sir.
అరే ఉంటాయి, డ్రెస్సులో పార్టీ వేర్ ఉన్నాయా?
డ్రెస్సులు డ్రెస్సులు. Yes sir. Yes sir.
అబ్బా ఇలా క్వశ్చన్ తల నొప్పి వచ్చేస్తుంది చెప్పలే. అమ్మా అన్నీ ఉంటాయి అమ్మా, all ఉంటుందమ్మా.
All collection.
ఫాల్స్ నుంచి పట్టు డ్రెస్సులు, లంగాలు, జాకెట్లు, falls, linings, nighties, party wear saris, party wear డ్రెస్సులు, ఈ దొరకని ఐటమ్ అంటూ ఏం లేదు, అన్నీ ఉంటాయి.
లెగిన్లు, చున్నీలు
ఈ ఫెస్టివల్ కలెక్షన్ అంతా మీకు ఒక దగ్గర అయిపోతుంది.
లేడీస్కి సంబంధించి.
మా స్టోర్కి వచ్చారంటే అన్నీ ఒకే చోట అయిపోతుంది మీకు.
Yes sir.
ఒక్కొక్క ఐటమ్ కోసం మళ్ళీ ఒక్కొక్క దగ్గరికి పరిగెత్తాల్సిన అవసరం లేదు. ఓకేనా? క్లియరా?
క్లియర్, ఆల్ క్లియర్ అనమాట. సో ఇలా ఆల్ కలెక్షన్ మన దగ్గర అవైలబిలిటీలో ఉంటుంది. అండ్ మన గుంటూరు.
మన నా లెక్క ప్రకారం అయితే మీరు కొన్ని వందల షాపులు తిరిగినా, కొన్ని వందల వీడియోస్ చూసినా ఆల్ కలెక్షన్ ఒకే చోట దొరికే షాపు లేదు.
Yes sir.
ఒకే ఒక్క చోట ఉంది, అది మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్.
మన గుంటూరులో సూరత్ బాంబే discount store.
ప్రతి ఐటమ్ అన్నమాట, Top to bottom item మన దగ్గర అవైలబుల్గా ఉంటుంది. సో చూడండి, ఇది పళ్ళు.
సో ఇప్పుడైతే మన కలెక్షన్ వచ్చేసరికి లెనిన్ సారీస్ అనమాట.
Linen digital madam, linen వేరు, లెనిన్ డిజిటల్.
Digitals,
లెనిన్లో మళ్ళీ డిజిటల్ సూపర్గా ఉంటుంది.
digital designs.
ఇదంతా కూడా పళ్ళు పార్ట్.
Yes sir.
ఇదిగోండి, ఇదంతా కూడా చీర.
విత్ విత్ కలరు చాలా చూడటానికి చాలా ప్లెజెంట్గా ఉందండి కలర్ చార్ట్ అయితే మాత్రం.
ఇదిగోండి మేడం, ఎంత వర్క్ చూడండి.
Yes sir. And
sari ఎంత వరకు ఉంటుందో అంతవరకు కూడా ఫుల్ వర్క్ ఉంటుంది చూడండి, మొత్తం ఉంటుంది
చూడండి, థ్రెడ్ వర్క్ అనమాట, హైలైట్ చేశారు. ఇది చాలా హైలైటెడ్ అసలు యాక్చువల్లీ శారీకి. అండ్ కలర్ చార్టు, బ్లౌజ్ అనమాట.
మేడం. ఇది బ్లౌజ్, ఇదిగోండి బ్లౌజ్ కూడా వర్క్ చూడండి, బ్లౌజ్ కూడా సూపర్ వర్క్ ఉంటుంది.
డిజిటల్ విత్ మనకి వచ్చరికి మంచి థ్రెడ్ వర్క్ అయితే వచ్చిందనమాట. అంటే ఎంబ్రాయిడ్ లెనిన్ అంటే ఎప్పుడు ఇలా డిజిటల్ ఇలా ప్లెయిన్ కట్టుకునే వాళ్ళకి ఏంటంటే ఎంబ్రాయిడింగ్ లుక్ అనేది చాలా బాగుంటుంది అనమాట. విత్ కలర్ చార్ట్ కూడా చాలా బాగుంది.
దీంట్లో వచ్చేసరికి అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తాయి మేడం.
లైట్ యాష్ ఎల్లో కలర్స్ చాలా.
చూడండి, Eight colours వస్తాయి.
Yes sir.
ఇంకా స్పెషల్ ఏంటంటే ఎయిట్ డిజైన్స్ వస్తాయి.
ఎయిట్ డిజైన్స్ కూడా.
ఇదిగోండి చూడండి, ఎయిట్ కలర్స్ వస్తాయి, ఎయిట్ డిజైన్స్ వస్తాయి.
Yes sir.
ప్రతి ఒక్కటి బంగారమే, ప్రతి ఒక్కటి బంగారమే.
కస్టమర్స్కి ఇది నచ్చచ్చు, ఈ కలర్ నచ్చచ్చు, ఈ బార్డర్ నచ్చచ్చు, ఈ డిజైన్ నచ్చచ్చు, ఎక్కువ అవకాశం ఉందన్నమాట.
అంటే జనరల్గా ఇలా సెట్స్ తీసుకుంటే ఒకటే డిజైన్లో రంగులు వస్తాయి కదా, దానికన్నా ఇది హండ్రెడ్ పర్సెంట్ బెటర్.
చాలా బెటర్ సార్ నిజంగానే.
అంటే డిజైన్స్ మారుతాయి, కలర్స్ మారుతాయి, సూపర్గా ఉంటుంది. ఎయిట్ కలర్స్ మ్యాచింగ్.
ఏ చాలా బాగున్నాయి కలర్స్ కూడా.
ఈ రోజు మాత్రం మీకోసం స్పెషల్ ఆఫర్లో రెడీగా ఉంది, just three fifty five.
మూడు వందల యాభై ఐదు రూపాయలు.
Linen digital print మొత్తం వర్క్.
Linen border.
ఈ Price challenging అని నేను చెప్పను, ఎందుకంటే అసలు ఛాలెంజ్ అన్న మాట కూడా చాలా దూరంలో ఉంటుంది.
Yes sir. Yes sir.
దరిదాపుల్లో ఎవ్వరు కూడా ఈ ప్రైస్కి టచ్ కూడా చేయలేరు, ఎవ్వరు ఇవ్వలేరు. ఫుల్ వర్క్ లేని త్రీ ఫిఫ్టీ ఫైవ్కి ఎవ్వరు ఇవ్వలేరు.
Yes sir.
అందుకే నేను ఛాలెంజ్ కూడా చెప్పను. ఇది వన్ వన్ టైం అంటారు కదా, వన్ సైడ్ మేము వన్ సైడ్ మేము ఇదిగా అమ్ముతాము, డిమాండ్గా అమ్ముతాము, వన్ సైడ్ ఎవరి దగ్గర దొరకదు.
Yes sir. అందరూ ఒకవైపు, మేము ఒక్కరమే ఒకవైపు అనమాట.
అట్లా అట్లా త్రీ ఫిఫ్టీ ఫైవ్కి నేను సూపర్ ప్రైస్లో ఇస్తున్నాను.
Really. And digital contrast border and work and ఇలానే ఎనిమిది ఎనిమిది రంగులు, అసలు మంచి కలర్ చార్టు, అసలు మిస్ మిస్ చేసుకోవద్దండి. అన్నిటికీ మించి బెస్ట్ ప్రైస్ అనమాట మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి just three fifty five rupees.
Next special butterfly.
Yes sir.
So butterfly అంటే అందరికీ అన్న already బటర్ఫ్లై మేము అమ్మామన్నా అనేవాళ్ళు ఎంతమంది ఉన్నారు, మాకు ఇంకా కావాలన్నా అనేవాళ్ళు కూడా అంతే మంది ఉన్నారు.
So అడుగుతూనే ఉంటారండి అసలు ఈ బటర్ఫ్లై అసలు. ఎస్ సార్. ఇంకా ఎక్కువ మంది ఉన్నారు.
సో వాళ్ళ కోసం బటర్ఫ్లై. సో దీని గురించి మొత్తం శారీ ఓపెన్ చేయాలంటారా?
Yes sir.
అవసరం లేదు కదా, రెగ్యులర్ ఐటమే కదా.
లేదు సార్, లేదు సార్.
అయితే
ఎందుకంటే ఫుల్ అమ్మే వాళ్ళకి ఇవి బాగా తెలుసు అనమాట. ఈ డిజైన్ మనమే ఎన్నోసార్లు చూపించాము. అండ్ మనకి జార్జెట్ కట్ బార్డర్ బటర్ఫ్లై అనమాట. అండ్ కలర్స్ చూసుకోండి, maroon, navy blue, yellow and కనకాంబరం విత్ కలర్స్ కూడా కొంచెం రెండు మూడు కొత్త కలర్స్ యాడ్ అయినాయి.
అయితే దీంట్లో ఒక స్పెషల్ ఉంది చెప్తాను. కొత్త కలర్స్ రెండు మూడు కాదు, టోటల్గా న్యూ కలర్సే.
సో ఆల్ are మనకి వచ్చరికి కొత్త కలర్స్ అనమాట.
దీంట్లో ఇంకో స్పెషల్ కూడా ఉంది చెప్తాను. సో ఇప్పుడు నేను చెప్పే ప్రైస్కి జనరల్గా బయట మీకు ఇమిటేషన్ దొరికింది.
Yes sir.
ఇప్పుడు నేను మీకు ఒరిజినల్ ఇస్తాను, georgette fabric మీద ఇస్తాను.
So pure
జార్జెట్ ఫ్యాబ్రిక్ మీద మాత్రం ఇప్పుడు నేను చెప్పే ప్రైస్ మీకు ఎక్కడ కనపడదు, వినపడదు. Just two ninety nine,
two ninety nine rupees only.
just two ninety nine సూపర్గా ఉంటుంది అనమాట.
So నమ్మండి నమ్మండి నమ్మండి, two double nine rupees only అనమాట ప్యూర్ జార్జెట్ మీద.
జనరల్గా టూ నైంటీ నైన్ కూడా మీకు బయట బయట మార్కెట్లో దొరకదు.
Yes sir.
ఒకవేళ దొరికిన మోస్ క్రేప్ అంటారు, అంటే అది imitation quality, imitation cloth, pure georgette మీద దొరకదు. నేను ఫస్ట్ టైం మీకోసం చాలా స్పెషల్గా ఇస్తున్నా, just two ninety nine pure georgette మీద, full Work మీద.
Two double nine two double nine. Yes sir. అది కూడా మన butterflies మహేశ్వరీలు.
నెక్స్ట్ మహేశ్వరి silk, Maheshwari silk రెడీగా ఉంది, చూసేద్దాం.
Yes sir.
చెప్తారు, పదిహేను వందలు చెప్తారు, రెండు వేలు చెప్తారు, అది retail price.
Yes sir.
So wholesale price ఎలా ఉంటుందో ఈ రోజు నేను మీకు చూపిస్తాను. హోల్సేల్ ప్రైస్లో అది కూడా ఒక మంచి షాప్ నుంచి, ఒక మంచి బిగ్గెస్ట్ హోల్సేల్ నుంచి మీ దగ్గరికి వస్తే ఎలా ఉంటుందో ఈరోజు నేను చూపిస్తాను.
Wholesale ప్రైస్లో. సో ఎలా ఉంటుంది ఆ ప్రైస్ అనేది ఈరోజు మీరు మన వీడియోలో మీరే అయితే ఫేస్ చేయబోతున్నారనమాట. అండ్ ప్యూర్ మహేశ్వరి పట్టు, అది కూడా మనకు వచ్చరికి మంచి బార్డర్ ప్యాటర్న్ చూడండి ఎంత బాగుందో. ఫ్యాబ్రిక్ అయితే ఇంకా మహేశ్వరి గురించి చెప్పేది ఏం లేదు.
సో ఇది వచ్చేసరికి
పళ్ళు
పళ్ళు, నెక్స్ట్ బోర్డర్ చూడండి, చాలా స్పెషల్గా ఉంటుంది border.
swan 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 swan.
So సూపర్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. ఈరోజు మీకోసం
So blouse చూపించలేదేంటి అని చెప్పేసి అప్పుడే మీకైతే క్వశ్చన్ రేజ్ అయ్యి ఉండొచ్చు అనమాట. సో బ్లౌజ్ నిజంగానే సర్ప్రైజ్ అండి.
సూపర్గా heavy Banaras special blouse ఉంటుంది.
Border colour contrast,
So designs colours matching కూడా.
so contrast and మనకి బెనారసీ బుట్ట విత్ మనకి చాకో సీక్వెన్స్ అనమాట. మనకి వచ్చరికి హెవీ మహేశ్వరీల మీద అండ్ మనకి ఇలా డిజైన్ వచ్చి అండ్ మనకి కాంట్రాస్ట్ బ్లౌజెస్ అయితే వచ్చేసినాయి. Super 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 lavender colour, Rama green, అలానే మనకి వచ్చరికి మంచి tomato red colour. Colour chart కూడా చాలా బాగుంది. ఇప్పటికి సిక్స్ వచ్చేసాము. అండ్ బ్యూటిఫుల్ అరిటాకు పచ్చండి, ఎంత బాగుందో, చాలా మంది ఇష్టపడతారు ఈ కాంబినేషన్ ని. And one more navy blue and మనకి వచ్చేసరికి పింక్ కలర్ శారీ అనమాట. రియల్లీ నైస్. సిక్స్ కలర్స్ కూడా చాలా చాలా బాగున్నాయి సార్.
సో మీకోసం today special Offer price లో ఉంది just six twenty five rupees మాత్రమే, కేవలం ఆరు వందల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే.
ఎంత sir price? Just just just
మీరు కూడా ఈ ఐటమ్ తీసుకెళ్ళండి, మంచి ప్రైస్కి అమ్మండి, ఆన్లైన్ కన్నా తక్కువ ధరకు అమ్మేసేయండి.
yes sir అసలు
సూపర్ ఐటమ్ అనమాట, అస్సలు మిస్ చేసుకోవద్దు. మీకోసం ఇస్తున్న ఈ ఫెస్టివల్ ఆఫర్ కి festival special price six twenty five rupees మాత్రమే.
సో ప్యూర్ మహేశ్వరీలు అండ్ మనకి వచ్చరికి అంతా కూడా Banarasi బుటాల్లో కాంట్రాస్ట్లు అనమాట.
Next cotton, cotton next cotton రెడీగా ఉందని చెప్తున్నా.
Just yes sir cotton.
ఈ item అయిపోయింది చెప్పేసాం.
Yes sir yes sir అయిపోయింది అయిపోయింది.
Next cotton,
Yes sir cotton.
cotton pure cotton, మనం తయారు చేయించిన మంచి కాటన్.
Yes sir pure cotton. సో మన బ్రాండ్ మీద వచ్చిన ఎస్బిడిఎస్ స్పెషల్ అనమాట. ఎస్బిడిఎస్ అంటే అంటే తెలియని వాళ్ళకండి, సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ అనమాట. అండ్ ఇవి మన బ్రాండ్తో మనం రెడీ చేస్తాం సార్ పేరు మీద అనమాట. సో చూడండి వీటిల్లో మల్టీ డిజైన్స్ ఉంటాయి అండ్ విత్ బ్లౌజ్ ఉంటుంది. అండ్ మనకి ప్యూర్ కాటన్, అసలు మిస్ చేసుకోవద్దండి. ఇవైతే మనం అమ్ముతూనే ఉన్నాము. అండ్ మన బ్రాండ్ చేయించిన దగ్గర నుంచి చాలా మంది కస్టమర్లు కూడా పెరిగిపోతున్నారు అనమాట ఈ డిజైన్స్కి, ఈ కలెక్షన్స్కి. ప్రతి ఎస్ సార్ విత్ బ్లౌజ్ అని చెప్పాం కదండి, బ్లౌజ్ కూడా మీకు అయితే షేర్ చేస్తాము.
బ్లౌజ్ కూడా వస్తుంది,
అండ్ గుంటూరులో షాప్ అయితే ఉంటుందండి, Surat Bombay discount store. And shop numbers నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు. And sari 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 with blouse అనమాట. ఇదిగోండి.
కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా వస్తుంది. సూపర్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
ఎస్ సార్
దీంట్లో సిక్స్టీన్ వస్తాయండి. ఒక ప్యాకెట్ లో పదహారు చీరలు వస్తాయి.
పదహారు చీరలు,
పదిహేనా? ఒక ప్యాకెట్ లో పదిహేను చీరలు వస్తాయి. పదిహేను కూడా పదిహేను పదిహేను డిఫరెంట్ డిజైన్స్.
పదిహేను రంగులు, పదిహేను డిజైన్స్, పదిహేను కలర్స్ అనమాట.
చాలా బాగున్నాయి డిజైన్స్, చాలా స్పెషల్గా ఉన్నాయి. కొంచెం మీనా డిజైన్స్కి చాలా దగ్గర దగ్గరగా ఉన్నాయండి. సో మిస్ చేసుకోవద్దండి. Three hundred and sixty five days cotton నడుస్తుంది. అండ్ ఇది మన మాట కాదు, కస్టమర్లు చెప్తూనే ఉంటారు, అడుగుతూనే ఉంటారు. మేము షేర్ చేయకపోతే మాత్రం ప్రతి వీడియోలో మాకు శారీస్ షేర్ చేసినప్పుడల్లా కాల్స్ అయితే వస్తూనే ఉంటాయి అనమాట, కాటన్ ఉండవా, కాటన్ ఉండవా అని.
సో మీకోసం టుడే స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో కూడా రెడీ చేశాను.
ఎస్ సార్,
సో ఇట్లా మొత్తం సెట్ సెట్ ఒక బండిల్లో ఫిఫ్టీన్ శారీస్ వస్తాయి.
పదిహేను.
చూడండి, పదిహేను శారీస్ ఇలానే ఉంటాయి. సో ఇట్లా తీసుకున్న వాళ్ళకి today special offer price pure cotton చీర jacket just two seventy nine rupees మాత్రమే, కేవలం రెండు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు మాత్రమే.
ఎస్ సార్, కేవలం రెండు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు.
లేదన్నా మాకు పదిహేను వద్దు, ఒక పది చాలు అనుకుంటా కూడా ఈ ఫెస్టివల్ ఆఫర్లో ఈ ఫెస్టివల్ సీజన్లో మీకు సపోర్ట్ చేస్తాను. చిన్న వ్యాపారస్తులకు కూడా పది కావాలన్నా తీసుకోండి, టూ ఎయిటీ నైన్ రూపీస్ పడుతుంది.
Two eighty nine.
ఓకేనా? పది గంట పది తీసుకోండి, పదిహేను గంటల పదిహేను తీసుకోండి.
సో పదిహేను పదిహేను డిజైన్స్ కాబట్టి పదిహేను తీసుకోవటం బెటర్ అనమాట.
ఒక ఫుల్ పార్సిల్ కావాలన్నా కూడా రెడీగా ఉంది. ఒక ఫుల్ పార్సిల్, ఒక పార్సిల్లో నూట ఇరవై చీరలు వస్తాయి. అట్లా కావాలన్నా కూడా స్టాక్ రెడీగా ఉంది, వాళ్ళకి ప్రత్యేకమైన ప్రైస్ కూడా రెడీగా ఉంది.
నూట ఇరవై. Yes sir,
so చూసారు కదా ఈరోజు స్పెషల్ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇట్లా ప్రతిరోజు సరికొత్త వీడియోస్తో మీ ముందుకైతే వచ్చేస్తుంటాము. ఖచ్చితంగా మన వీడియోస్ అన్ని ఫాలో అవుతూ ఉండండి. నెక్స్ట్ మరొక అప్డేట్ మీ ముందుకైతే వచ్చేస్తాం. Surat and Bombay discount store, Guntur city market.
thank you so much sir.